హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మళ్ళీ మీరు ఎలా ఉన్నారు? మా అమ్మమ్మ మిద్దె తోటలో చాలా పువ్వులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి చిట్టి గులాబీలు ఫ్రెండ్స్, చెట్టు నిండా పూస్తున్నాయి. నేను ఇప్పుడు తెంపుతా. చూడండి ఫ్రెండ్స్, ఇది బుజ్జి బుజ్జిగా ఉంది కదా ఫ్రెండ్స్, రోజ్ ఫ్లవర్. ఫ్రెండ్స్, నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ పువ్వులు అయితే గుత్తి గుత్తిగా వచ్చాయి ఫ్రెండ్స్. నేను తెంపుతున్నా. చూడండి ఫ్రెండ్స్, చిట్టి చిట్టిగా గుత్తి గుత్తిగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, గోరెంక పువ్వులు ఫ్రెండ్స్, పింక్ కలర్ ఉన్నాయి, రెడ్ కలర్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇవి తెంపుతున్నా. అమ్మమ్మ తోటలో రకాల రకరకాల పువ్వులు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి మీరే, రెడ్ కలర్, పింక్ కలర్. చూడండి రెడ్ ఎంత చిట్టి చిట్టిగా ఉన్నాయో. ఇవి జర్మనీ పువ్వులు ఫ్రెండ్స్. ఇవి కూడా ఎంత బాగున్నాయో చూడండి, ఎల్లో కలర్ గా. ఇప్పుడు నేను ఇవి తెంపుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, బుజ్జి బుజ్జిగా ఉంది కదా జర్మనీ ఫ్లవర్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇవన్నీ తెంపుతున్నాను చూడండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో ఇవి. చూడండి ఫ్రెండ్స్, కలర్ కలర్ పువ్వులు ఎంత బాగున్నాయో చిట్టి చిట్టిగా. మరి నేను ఇన్ని పువ్వులు తెంపినా కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మళ్ళీ అప్పుడప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తా, మిమ్మల్ని కలుస్తా ఫ్రెండ్స్. బాయ్.